హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పెరటి తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయి, అవన్నీ మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం రండి. ఇంకా తోటలో వంకాయలు ఉన్నాయి ఎక్కువగా. ఇంకా ఈ వంకాయలన్నీ కట్ చేసుకుందాం. ఈ ఎండాకాలంలో వంకాయలు తప్ప ఇంకేమొస్తాయి చెప్పండి. రకరకాల వంకాయలు ఉన్నాయి ఈరోజు. వంకాయలు చాలానే వస్తాయి. ఈ కుండీలలో అన్ని వంకాయ మొక్కలే ఉన్నాయి కాబట్టి వంకాయలు చాలా వస్తాయి. పెరటి తోటలో ఇట ఏ మొక్కలు లేవు చూడండి, పండ్ల మొక్కలు తప్ప కూరగాయ మొక్కలు ఏం లేవు. అక్కడక్కడ వంకాయలు తప్ప. ఇక ఉన్న కూరగాయలు అయితే తెంపుకోవాలి. కాకపోతే వచ్చే కూరగాయలే పెట్టుకోవాలి ఎండాకాలంలో. రాని వాటి గురించి బాధపడే కన్నా ఏవి ఈజీగా వస్తాయో అవే పెట్టుకోవాలి. నల్ల వంకాయలు గుత్తి గుత్తి. ఇంకా ఇక్కడ టమాటాలు ఉన్నాయి, టమాటాలు గిట్ట తెంపుకుందాం. ఇంకా ఇక్కడైతే గ్రీన్ వంకాయలు భలే వచ్చినాయి. నాకు ఎక్కువగా ఈ గ్రీన్ వంకాయలే ఇష్టం. ఇవి టేస్ట్ మంచిగా అవుతుంది అనమాట కూర. అందుకే నాలుగు రకాలు పెట్టుకున్నాం, ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు వండుకొని తినొచ్చు కదా. ఇంకా ఎక్కడ ఉన్నాయి వంకాయలు? ఎక్కడ చూడు వంకాయ చెట్లే ఉన్నాయి చూడండి మా పెరటి తోటలో. ఇవన్నీ సార్కల వంకాయలు.
గ్రేప్ టమాటో. ఇంకా ఇక్కడ క్యాబేజీలు ఉన్నాయి, క్యాబేజీలు ఇంకా తెంపుకుందాం. చాలా ఉన్నాయి క్యాబేజీలు, కాకపోతే ఇంకొంచెం పెరుగుతాయి. ఈరోజు అయితే 2 పెరిగినాయి, తెంపుదాం. ఇంకా మన తోటలో మునక్కాయలు ఉన్నాయి, ఒక 4-5 మునక్కాయలు తెంపుదాం. ఈసారి అయితే మునక్కాయలు తక్కువే మన పెరటి తోటలో, పోయినసారి చాలా వచ్చినుండే. ఈ కొమ్మలు అన్నీ కొట్టేసినందుకు ఎక్కువ కొమ్మలు లేవు, ఒక్క కొమ్మకు ఒక 5-6 వచ్చినాయి. పోయిన వారం ఒక 4 తెంపినాం, ఇగో ఈరోజు ఒక 4 వచ్చిన కాయ బలంగా గట్టిగా మంచిగా ఉంది చూడండి. ఇంకా నిమ్మ చెట్టుకు ఒక 4-5 నిమ్మకాయలు తెంపుకుందాం. పండ్లు అయితే కాలేవు, కొంచెం దూర దూరంగా ఉన్నాయి. కానీ మనకు నిమ్మకాయలు అవసరం కదా ఎండాకాలము వచ్చినప్పుడు ఈ దూర అయినా తెంపకపోదాం, ఎందుకంటే రసం ఉంటుంది. మనం ఇంటి దగ్గర ఉంటేనేమో మనకు అవసరం ఉన్నప్పుడే తెంపుకుంటుంది, కానీ వీడికి రావాలంటే టైం పడుతుంది. కాకపోతే అక్కడక్కడ ఉన్నాయి నిమ్మకాయలు, చిన్న సైజు ఉన్నాయి అన్నమాట. ఇంకో 2 తెంపుకుందాం, అటు ఉన్నట్టున్నాయి. ఎండాకాలం నిమ్మకాయలు ఎవరు ఉంచుతారు చెప్పండి, అందరికీ అవసరము. ఇక తెంపకపోతారు, తినే వస్తువా కదా. ఇక ఈ చిన్న చిన్న కాయలు అయితే ఒక 6 తెంపుకున్నా, కొంచెం పాటుకు వచ్చినాయి, కలర్ వస్తున్నాయి. కలర్ వచ్చిన కాయలు ఒక 6 తెంపుకున్నా చాలు. ఇంకా మన టవర్లలో పాలకూర ఉంది, ఈ పాలకూర గిట్ట కట్ చేసుకుందాం. ఇక ఈ రోజుకు సరిపోనైతే వస్తుంది పాలకూర గిట, మొత్తం ముదిరిపోతుంది, అంతా కట్ చేసుకుందాం. మనం ఇట్లా తక్కువ ప్లేస్లో ఆకుకూరలు గిట్ట పెంచుకోవచ్చు. ఇంకా ఇదంతా పాలకూర చూడండి.
మనకు కొంచెం ప్లేస్ ఉన్నోళ్ళు ఇట్లాంటి నీళ్ళ బాటిల్ తెచ్చుకొని ఇలా పై భాగానికి స్టాండ్లు చేసుకోండి. మంచిగా మెంతం కూర, పాలకూర, పాయల కూర, గోంగూర, అన్ని రకాల ఆకుకూరలు పెంచుకోవచ్చు జాగ తక్కువ ఉన్నోళ్ళు. చూసిరు కదా, ఇట్లా ఇట్లా చేసుకుంటే మనం ఆకుకూరలు తక్కువ జాగలో పెంచుకోవచ్చు. మాకు జాగ ఏమన్నా పెద్దగా ఉందా? తక్కువ జాగే మాది. అందుకనే నేను తక్కువ జాగలో ఎక్కువ కూరగాయలు ఎట్లా పండించుకుంటా మీరు చూస్తారు కదా. అలాగే పుదీనా గిట కట్ చేసుకుందాం. పోయిన వారం కట్ చేసిన ఉంటుంది, ఇంకొన్ని ట్రేలలో ఇప్పుడు కట్ చేసుకుందాం. మనకి ఇట్లా పుదీనా అయితే ఈజీగా పెంచుకోవచ్చు. ఇదంతా మళ్ళీ చక్కగా చిగురు వచ్చింది చూడండి. ఇంకా చాలు పుదీనా గిట. చూడండి, ఇప్పటి వరకు పెరటి తోటలో తెంపుకున్న కూరగాయలు: టమాటాలు, వంకాయలు, నిమ్మకాయలు, మునక్కాయలు, క్యాబేజీ, పుదీనా, పాలకూర. ఈరోజైతే మన పెరటి తోటలో తెంపుకున్న కూరగాయలు అన్నమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.